నమస్తే, మీరు చూస్తున్న Telangana nineteen TV. కమ్మర్పల్లి మండలంలో అక్రమంగా గంజాయిని తరలిస్తున్న ఇద్దరు వ్యక్తులను పోలీసులు అరెస్టు చేశారు. వివరాలను భీంగల్ సీఐ సత్యనారాయణ శుక్రవారం కమ్మర్పల్లి పోలీస్ స్టేషన్ కార్యాలయంలో వెల్లడించారు. విశ్వసనీయ సమాచారం మేరకు ఎస్ఐ అనిల్ రెడ్డి తన సిబ్బందితో కలిసి కమ్మర్పల్లిలోని మెట్పల్లి రోడ్డు గల రైస్ మిల్ వద్ద తనిఖీలు చేపట్టారు. ఈ సమయంలో స్కూటీపై ఇద్దరు వ్యక్తులు కమ్మర్పల్లి వైపు వస్తుండగా పోలీసులు వారిని తనిఖీ చేయగా నాలుగు గంజాయి ప్యాకెట్లు కనిపించాయి. వెంటనే వాటిని స్వాధీనం చేసుకుని సదరు వ్యక్తులను అదుపులోకి తీసుకుని విచారించారు. వారిని జగిత్యాల జిల్లా మెట్పల్లికి చెందిన నాంపల్లి వికాస్, కమ్మర్పల్లికి చెందిన షేక్ ఇమ్రాన్గా గుర్తించారు. గంజాయిని కమ్మర్పల్లిలో విక్రయించడానికి తీసుకొస్తున్నామని, ఇంతకుముందు కూడా వికాస్ వద్ద గంజాయి కొనుగోలు చేసి కమ్మర్పల్లిలో విక్రయించానని షేక్ ఇమ్రాన్ ఒప్పుకున్నట్లు సీఐ తెలిపారు. పట్టుకున్న గంజాయి ఇరవై గ్రాములు ఉందన్నారు. నిందితులపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించినట్టు పేర్కొన్నారు. కార్యక్రమంలో S I Anil Reddy, head constable Mohammed Aswar, సిబ్బంది రాజ్ కుమార్, లక్ష్మణ్ గౌడ్, నవచంద్ర, లక్ష్మణ్, గణపతి నాయక్ తదితరులు పాల్గొన్నారు. మరికొన్ని ప్రాంతీయ వార్తల కోసం చూస్తున్న Telangana nineteen TV.